కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్షగట్టి రాయలసీమకు అన్యాయం చేస్తున్నాయన్న మాటను మేము చెప్పడం తప్పెట్లయితుందో మీరు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈరోజు కడప ఉక్కు పరిశ్రమ వచ్చింటే ఈపాటికే jammalamadugu, ప్రొద్దుటూరు రెండు పట్టణాలు దేదీప్యమానంగా వెలిగి ఉండేటి. ఎవరు ఈ నష్టం చేసినారు? అనాదిగా రాయలసీమకు నష్టమే చేస్తున్నారు మీరు. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు కట్టి ఉంటే కోటి కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది రాయలసీమ ప్రాంతానికి. కోటి ఎకరాల భూమి ఉన్న ప్రాంతం, సాగు భూమి ఉన్నటువంటి ప్రాంతం రాయలసీమ. కోటి ఎకరాల సాగు భూమి ఉన్న ప్రాంతంలో ఈ రోజుకి ఈ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నప్పుడు కూడా ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు లేని దౌర్భాగ్యపు ప్రభుత్వాలు ఇవి. మేము ఎందుకు ఈ దేశంలో భాగమని చెప్పుకోవాలో చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ఈ దేశంలో భాగమేనా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము ఈ దేశ పౌరులమేనా అని అనుమానం వస్తా ఉన్నది మాకు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వలేరా మీరు? ఈ ప్రాంతంలో కోటి ఎకరాలకు పైగా సాగుకు లాకి అయిన భూమి ఉన్నది. నేను మొత్తం భూమి గురించి చెప్పడం లేదు. మరి నీళ్ళు ఇయ్యరు, పరిశ్రమలు పెట్టరు, వ్యవసాయం సాగదు, ఉద్యోగాలు దొరకవు, అభివృద్ధి జరగదు, కరువు ఆగదు. ఎట్లా బతకాల రాయలసీమ ప్రజలు? ఈ ప్రజలు బతకలేక గల్ఫ్ దేశాలకి పొట్ట చేత పట్టుకొని లక్షలాది మంది యువతీ యువకులు పోతే, యువతులైతే అన్ని రకాల అవమానాలకి, అన్ని రకాల దుర్మార్గాలకి బలైతా ఉన్నారు. యువకులైతే దాష్టికాలకు బలైతా ఉన్నారు. చనిపోతే రాయలసీమ బిడ్డలు చనిపోతే శవాలు తెచ్చుకునే దానికి కూడా గతి లేనటువంటి స్థితికి దిగజార్చినారు రాయలసీమని. ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ కోసం మళ్ళీ పోరాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మాకు? ఉక్కు ఫ్యాక్టరీ త్వరగతిన పూర్తి చేయండి అని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మాకు? ఇంకొక మాట చెప్తాను నేను. ఈరోజు రాయలసీమ ఎంత వివక్షతకు గురైందో. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. బ్రిటిష్ వాడు పద్దెనిమిది వందల యాభై ప్రాంతంలో వేసినటువంటి చెన్నై ముంబై రైలు మార్గం తప్ప ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఒక మూడు వందల కిలోమీటర్లు రైలు మార్గం వేసిందే ఈ ప్రభుత్వాలు వేయలేదే. అంటే మూడు వందల కిలోమీటర్ల రైలు మార్గం వేయడానికి కూడా పనికిరాని ప్రాంతమా మా రాయలసీమ ప్రాంతం? అంతగా మేము విసిరివేయబడ్డామా? అంతగా వెలివేయబడ్డామా? అంతగా మేము ఎవరికి కాకుండా పోయామా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నింటినీ చూడలేక కడుపు మండి ఇట్లాంటి పిల్లలందరూ కలిసి ఆర్ఎస్ఎఫ్ పేరుతోటి ఒక బైక్ యాత్ర నిర్వహించుకుంటామంటే మళ్ళా దానికి ఆటంకాలు. ఈరోజు పోలీసుల ఆటంకాలు దేనికి? ఏం మేమేమన్నా రాజకీయ ప్రచారం చేస్తున్నామా? మేమేమైనా ఏమన్నా అసాంఘిక శక్తులమా?